తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి N.M.Dఫిరోజ్ పేర్కొన్నారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి టీడీపీ పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్న రాష్ట్ర టీడీపీ కార్యదర్శి జిల్లెల శ్రీరాములు సతీమణి జిల్లెల శ్రీదేవికి శ్రీశైలం ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యురాలుగా ప్రభుత్వం నియమించడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీశైలం ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యురాలుగా నియమితులైన జిల్లెల శ్రీదేవిని టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లెల శ్రీరాములు మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి అంకితమై సేవలందించడం జరిగిందని, నంద్యాలలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న జిల్లెల శ్రీరాములు సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా శ్రీదేవిని నియమించడంపై హర్షం వ్యక్తం చేశారు. దీనికోసం కృషి చేసిన మంత్రి N.M.Dఫరూక్ మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి N.M.Dఫిరోజ్కు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి N.M.Dఫిరోజ్ మాట్లాడుతూ టీడీపీ పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని పేర్కొన్నారు. ఇందులో భాగంగా జిల్లెల శ్రీదేవిని శ్రీశైలం ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించడంపై సంతోషం వ్యక్తం చేశారు. టీడీపీ ఆవిర్భావం నుండి జిల్లెల శ్రీరాములు పార్టీకి అంకితమై పార్టీ గెలుపు కోసం కృషి చేసినట్లు తెలిపారు. అనంతరం నంద్యాల పట్టణ టీడీపీ నాయకులు జిల్లెల శ్రీదేవి ఘనంగా సన్మానించారు.
నారా చంద్రబాబు నాయుడుకి, రజక వాళ్ళకు ఫరూక్ సార్ గారు, ఫిరోజ్ అన్న గారికి ధన్యవాదాలు. లోకేష్ అన్న పదవి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం. ఈరోజు మన జిల్లెల శ్రీదేవి అక్క గారికి మన శ్రీశైలం ట్రస్ట్ బోర్డ్ మెంబర్గా ఎలక్ట్ అయినందుకు, అట్లానే మనం చూస్తున్నాం దాదాపు నైన్టీన్ ఎయిటీ టూ ఏ రోజు పార్టీ తెలుగుదేశం పార్టీ మన నంద్యాలలో ఎప్పుడు నుంచి ఉందో అప్పటి నుంచి మన జిల్లెల శ్రీరాములు అన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. చాలా మంది నాయకులు వచ్చినారు, పోయినారు, చాలా మంది కార్యకర్తలు పార్టీ మారినారు. కానీ ఏ రోజు కూడా ఒకటే జెండా, ఒకటే నాయకుడిని నమ్ముకున్నారు, అది జిల్లెల శ్రీరాములు గారు. ఈరోజు వాళ్ళ కష్టం చూసి, ఎందుకంటే జిల్లెల శ్రీరాములు గారు నంద్యాలకి ఒక తెలుగుదేశం పార్టీలో ఎవరన్నా గుర్తు వస్తారంటే దాది నంద్యాలలో గుర్తు వస్తారంటే ఫరూక్, ఫస్ట్ ఫరూక్ గారు, దాని తర్వాత జిల్లెల శ్రీరాములు గారు. ఎందుకంటే వాళ్ళ సేవ ఎప్పుడు మర్చిపోనేది. ఎందుకంటే ఎప్పుడు కానీ నేను పోలింగ్ బూత్ లో కూడా కానీ చూస్తున్నప్పుడు ప్రతిరోజు అక్కడనే ఉంటాడు. మీటింగ్ లో ఏ రోజు మీటింగ్ స్టార్ట్ అయినా ముందే ఆయన ఉంటాడు, మీటింగ్ లాస్ట్ వరకు ఆయననే వెళ్తాడు. అట్లాంటి మంచి నాయకుడిని పార్టీ గుర్తించింది. దీనికోసం ప్రత్యేక ధన్యవాదాలు మన చంద్రబాబు నాయుడు గారికి, అట్లానే లోకేష్ బాబు గారికి, అట్లానే మన ఫరూక్ గారికి. ఎందుకంటే ఈ రోజు మన ఏమంటే జిల్లెల శ్రీరాములు గారికి ఎన్ని ఇట్లాంటి ఎన్ని పదవులు ఇచ్చినా చాలా తక్కువ, ఇట్లాంటి నాయకులు చాలా తక్కువ ఉంటారని కోరుకుంటూ మరి ఒక్కసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు జాతీయ కార్యదర్శి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, గౌరవనీయులు మరి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, గౌరవనీయులు మరి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ గారికి, గౌరవనీయులు మరియు మన మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నా దేవుడైనటువంటి ఎన్ఎండి ఫరూక్ గారు, న్యాయశాఖ మాత్యులు, వక్ఫ్ బోర్డు మాత్యులు, మరి వారికి, మరి గౌరవనీయులు యువ కిశోరం నంద్యాల ఆశాజ్యోతి ఎన్ఎండి ఫిరోజ్ గారికి, మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో మరి ఉండేందుకు మా భార్య మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఏజెంటుగా ప్రతి ఎలక్షన్ దాదాపుగా ఒక నలభై ఎలక్షన్లు మరి వార్డులో ఇల్లు తిరిగి ఫరూక్ విజయం కోసం, తెలుగుదేశం పార్టీ విజయం కోసం కౌన్సిలర్లు మరి ప్రతి ఎన్నికలలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి అరెస్ట్ అయితే నిరాహార దీక్ష కూడా కూర్చొని, అలాగే పెత్తందారులు జోసెఫ్ కాన్వెంట్ లో రిగ్గింగ్ చేస్తుంటే మా భార్య మరి ఏజెంట్ గా కూర్చొని మరి వేల ఓట్లు కాపాడిన మరి పార్టీలో క్ర క్రమశిక్షణ గల కార్యకర్తకు ఈ రోజు ఫరూక్ గారి దయ వలన మా భార్యకు మరి శ్రీశైలం బోర్డు డైరెక్టర్ గా ఇచ్చినందుకు ఫరూక్ గారికి ప్రత్యేకమైన వందనం, పాదాభివందనాలు చెప్తూ, మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా మరి వందనాలు చెప్తూ, మాకు మా కుటుంబానికి మేము రజకులం, రజకులలోనే శ్రీశైల దేవస్థానం పాలక మండలిలో మొట్టమొదటిసారిగా మహిళకు మరి జిల్లెల్ల శ్రీదేవి గారికి మరి బోర్డు మెంబర్గా ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి, ఫరూక్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు.